Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే మా ఇంట్లో సట్టి పండుగ అయితే celebration చేసుకుంటున్నాము. సో సట్టి పండుగ అంటే మ్యాక్సిమం మా సైడ్ వాళ్ళందరికీ తెలుసు, ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అన్నమాట. సో మల్లయ్య దేవుడికి పూజ చేసి నైవేద్యం అయితే పెడతామన్నమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా నైవేద్యం అయితే స్టార్ట్ చేసేసారు. సో ఇక్కడ వచ్చేసి ఇంటి దేవుడు అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటి దేవుడికి ఇలా మంచిగా కడిగేసేసి పువ్వులు అలాగే పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించేసి పొగ వేసేసి ఇంక ఇక్కడ నైవేద్యాలు పెడతామన్నమాట. ఇప్పుడైతే వాటిని కడిగేసుకుంటున్నాము. సో మ్యాక్సిమం మా సైడ్ అయితే మేము ఆదివారం, ఈరోజు ఆదివారం కాబట్టి ఆదివారం అయితే చేస్తాము. అది కూడా డిసెంబర్ నెలలోనే ఎవ్రీ ఇయర్ కూడా చేస్తామన్నమాట. సో మా దేవుడు అంటే ఒక మూడు ఫ్యామిలీస్ ఒకటే దగ్గర చేస్తాము. దేవుడున్న ఇంట్లోనేమో అక్కడే దేవుడు పెట్టేసి నైవేద్యాలు పెడతాము. అలాగే ఎవరిండ్లలో వాళ్ళు మల్లయ్య దేవుడి పసుపు బండారి వేసుకొని ముగ్గు వేసి పీట దగ్గర ఇంకా ఇక్కడ ఇలా పసుపు గంధం చల్లేసుకొని ఇంకా పసుపు కుంకుమ పెట్టి ముగ్గులేసి ఇక్కడ కూడా ఒక ఉపారం పెడతామన్నమాట. సో ఈరోజు స్పెషల్గా అయితే ఏముండదు, ఇంకా నార్మల్గానే పప్పు అలాగే వంకాయ శాకం కంపల్సరీ. సో మల్లయ్య దేవుడికి ఇష్టం అంటారు కదా వంకాయ శాకము అలాగే నైవేద్యము. సో ఇంకా అయితే నార్మల్గా సాంబార్ అయితే చేసాము. ఇదిగో ఇలా దేవుడికి పెట్టడానికి కంపల్సరిగా కట్టెల పొయ్యి మీదనే చేస్తామన్నమాట మల్లయ్య దేవుడికి పెట్టడానికి. ఇక్కడ పాశం అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఇంకా పూజ కోసం అయితే పువ్వులు అయితే తెంపేసుకుంటున్నాను. ఇలా పువ్వులైతే తెంపేసుకొని గడపలు ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని గడపలకి పసుపు పెట్టి పసుపు కుంకుమ పెట్టి అలంకరించుకుంటాము. అండ్ నేను ఇంకా అక్కడ దేవర కూడా కడిగేసి వచ్చేసి ఇంకా ఇంటికాడ కూడా ఇట్లా ముగ్గేసుకొని ఆవు నెయ్యితో దీపం పెడతాము. సో ఇక్కడైతే ముగ్గు వేసిన దీపంకి అయితే రెడీ చేస్తున్న పసుపు బండారు కూడా వేసి పొగ వేసి ఇంకా ఇలా అయితే ఇంకా దీపం ముట్టించుకుంటాము. సో అందరం కలిసి ఇంకా హ్యాపీగా కుక్కకైతే నైవేద్యం పెట్టేస్తాము. ఈ విధంగా అయితే మేము మల్లికార్జున స్వామి పండగ అయితే జరుపుకుంటాము. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇదే మంత్లో చేసుకుంటాము. సో మేమైతే ఇట్లా చేస్తాం. మరి మీ సైడ్ మీరు ఎలా జరుపుకుంటారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కుకింగ్ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగో కుక్కకి మంచిగా పూలమాల గుచ్చేసి ఇంకా కుక్కకైతే నైవేద్యం అయితే పెట్టేశాము. కుక్కకి నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా మేమైతే తినేస్తామన్నమాట. ఈ విధంగా మేము సట్టి పండుగ అంటాము. సో సట్టి పండుగ celebration అయితే ఇట్లా చేసుకున్నాం ఫ్రెండ్స్. సో I hope ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మీరు ఎలా వేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ బండారు వేసుకున్న దగ్గర కూడా నైవేద్యము వంకాయ శాకం తెచ్చి పెట్టేశాను. ఇదిగో ఇంటి దేవుడి దగ్గర ఇలా అలంకరించేసుకొని ఆవు నెయ్యితో దీపాలు పెట్టి కుండలకి పువ్వులైతే గుచ్చేసుకుంటాము. ఏ వంటలు చేస్తామో ఆ వంటలన్నీ తీసుకొచ్చి దేవుడి ముందట పెట్టి ఇంకా సో ఈ విధంగా మా సట్టి పండుగ celebration మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. Next మంచి లాగ్తో కలుద్దాం. Bye bye.